Prajaa T V Telugu news.
పేరెంట్స్కి అంటే పిల్లల తల్లిదండ్రులకు, పిల్లలకు అందరికీ, పిల్లలకు నా ఆశీస్సులు, పెద్దలకు నా నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే విలువల బడి. అంటే ఈ పిల్లల ఈ స్థాయి నుంచి పిల్లలు ఎలా యాటిట్యూడ్, ఎట్లా మాట్లాడాలి, ఎట్లా నడుచుకోవాలి. ఎందుకంటే జనరేషన్ ఇప్పుడు చాలా పాడైపోయింది ఈ మొబైల్స్ వల్ల. ఇప్పుడు ఈ పాన్ పరాగులు, గుట్కాలు ఎక్కువ ఎటు చూసినా ఒకరిని చూసి ఒకడు ఇప్పటి నుంచే నాటుకొని పోతే బీజాలు భావితరాలకి వీళ్ళే పౌరులు. భావితరాలకి రేపొద్దున వీళ్ళల్లోనే ఒక భగత్ సింగ్, ఒక అంబేద్కర్, ఒక లాలా లజపతి రాయ్, ఒక మహాత్మా గాంధీ వీళ్ళల్లోనే ఉంటారు. అందుకే ఈ దీని కాన్సెప్ట్ ఏంటంటే ఈరోజు మనకి అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గం నుంచి వీళ్ళు ఇక్కడికి విచ్చేశారు. విలువల బడి అక్కడ స్థాపించారు. అక్కడ బాగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. మన ప్రాంతానికి అంటే గుత్తి పట్టణంలో గుత్తి ప్రాంతానికి రావడం అనేది మనం చేసుకున్న అదృష్టం. ఇది విలువల బడి అనేది ఈ కాన్సెప్ట్ ఎందుకంటే చాలా మహత్తరమైన కార్యం ఇది. చిరంజీవి గారే ఈ మహత్తరమైన కార్యక్రమాన్ని విని చిరంజీవి గారు, అయ్యా మీరు ఫస్ట్ రాష్ట్రం అంతా దీన్ని విస్తరించండి, ఎందుకంటే పిల్లల భవిష్యత్తుకి పునాదులు వేసే ఒక మంచి కార్యక్రమం ఇది అని రామ్ చరణ్ గారు అయితేనేమి, చిరంజీవి గారు అయితేనేమి మొట్టమొదటిగా దీన్ని ప్రమోట్ చేసి చిరంజీవి గారు పిఏ అయినటువంటి స్వామినాయుడు గారికి తెలియజేసి, స్వామినాయుడు గారు వెంటనే మన చిరంజీవి అభిమాన సంఘాలకు అన్నిటికీ పిలుపునిచ్చి ఈ విలువల బడి కార్యక్రమం అనంతపురం జిల్లాలో ఇక్కడ గుత్తి పట్టణంలో మొట్టమొదటిసారిగా గుత్తి ఊటకల్లు ప్రాంతంలో జరగడం మనం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే పిల్లల భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడుతుంది. పాటల రూపంలో, పద్యాల రూపంలో పాఠాలు వాళ్ళకి విద్యతో పాటు వినయము, సంస్కారము అన్నీ నేర్పించే ఈ విలువల బడికి ఈ కాన్సెప్ట్ అన్నీ పెద్దలు మన మన లెనిన్ బాబు అని చెప్పి వాళ్ళ వ్యవస్థాపకులు ఈ విలువల బడిని స్థాపించింది ఆయనే. ఆయన ఆ కోఆర్డినేటర్స్ అయినటువంటి వీళ్ళు దిలీప్, శ్రీకాంత్ గారు వీచేశారు. మనకు ఎన్నో అమూల్యమైన సందేశాన్ని, అలాగే రాబోయే ఈ స్కూలు ఈ రోజే పెట్టి తీసేయడం కాదు, ప్రతిరోజు ఇక్కడ ఈ టైంకి ఐదు నుంచి ఎనిమిది వరకు జరిగే విధంగా రాబోయే కాలంలో ప్రతి మండలంలో ప్రతి చోట విస్తరింపజేస్తాం. ఎందుకంటే పిల్లల భావితరాల భవిష్యత్తు కోసం ఈ విలువల బడి స్కూల్లో ఎంతసేపు పాఠాలు చెప్తారు, రా ఉపజెప్పు అంటారు, పంపిస్తారు. కానీ మనం ఎలా బతకాలి, ఎలా మాట్లాడాలి, రేపు పొద్దున ఎలా నడక నడత అలవాట్లు అన్నీ సక్రమంగా దారిలో పెట్టడానికి ఈ విలువల బడి ఎంతగానో దోహదపడుతుంది. కాబట్టి మీరు కూడా పేరెంట్స్, తల్లిదండ్రులు కూడా విలువల బడికి ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చి రాబోయే కాలంలో రాష్ట్రమంతా ఈ ఈ కార్యక్రమం విస్తరింపజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన వీళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రాబోయే కాలంలో విలువల బడిని మరింతగా విస్తరిస్తాం. ఇప్పుడు.
కల్పించిన మెగా అభిమానులందరికీ, అలాగే ఈ విలువలబడి ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఊటకల్లు గ్రామస్తులకు, అలాగే పిల్లలకు, వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒక చిన్న మాట చిరంజీవి గారి గురించి ముందుగా మనం చెప్పుకోవాలి.
అమౌంట్ తగ్గుతుంది,
ఎందుకంటే ఈ రోజు వీళ్ళు ఇలా స్టార్ట్ చేయడానికి కారణం ఎవరంటే చిరంజీవి గారు.
తగ్గుతుంది.
ఎందుకంటే ఆయన జీవితంలో మనం ఎప్పుడైనా చూస్తుంటాం ఫ్యామిలీస్లో అందరూ కూడా కలిసిమెలిసి ఉండటం కాదు, కానీ చిరంజీవి తన ఫ్యామిలీలో కలిసిమెలిసి ఉంటూ అన్నదమ్ముల్లాగా అందరినీ కూడా కలుపుగోలుతనంగా చేసుకుంటూ ముందుండి నడిపిస్తూ అందరినీ కూడా చైతన్యపరుస్తూ సమాజంలో ఒక స్థాయికి అందరినీ కూడా తెచ్చాడు.
తగ్గుతుంది. తొందరగా కనుక్కోవాలి
నిజంగానే ఒక హీరోగా కావచ్చు, ఒక నటునిగా కావచ్చు, అలాగే ఏంటి గొప్ప పేరు తెచ్చుకున్నాడు.
మనకు చిన్నదానికి ఉండవు కదా, కనుక్కొని రమ్మని ఆయిల్ దెబ్బలు అటు ఇటు ట్రీట్మెంట్ ఉందంటే ఉందంటే ఉందని
కాబట్టి అది ఒక విషయం. అలాగే ఏంటి చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేకమైన సేవా కార్యక్రమాలు, అంటే రక్తదానం కావచ్చు, అవయవదానం కావచ్చు, అంటే కరోనా టైంలో ఆక్సిజన్ సిలిండర్స్ పంపిణీ చేయొచ్చు.
లేదన్నా
ఇలా తన వంతుగా సమాజానికి ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి తనకున్న ఆదాయంలో సమాజాన్ని కూడా చూసుకుంటున్నాడు.
జరుగుతుంది. బళ్ళారికి హాస్పిటల్లో ఉంటుంది, హాస్పిటల్.
అందుకు కూడా చిరంజీవి గారికి నిజంగానే చాలా చాలా హ్యాండ్స్ ఆఫ్.
సరే
చాలా మంది హీరోస్ బర్త్డేస్ అయితే కేకులు కట్ చేసేది, పాలాభిషేకం చేసేది చేస్తుంటారు.
సరే, నేను క్లారిటీ మాట్లాడతానంటే కొద్దిసేపు
కానీ ఈ రోజు ఒక మంచి కార్యక్రమం రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మీ గ్రామంలో జరుగుతుందంటే దానికి మీరంతా కూడా చాలా సంతోషపడాలి. కాబట్టి దీనికి నేను నిజంగానే మీ మెగా అభిమానులకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలని నిజంగానే వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మీరు నిజంగా మెగాస్టార్ మీలో నింపిన ఆ స్ఫూర్తిని ఇలాగే తీసుకొని గుంత గుత్తి మండల వ్యాప్తంగా ఇలాగే విలువల బడులన్నీ కూడా పెట్టాలని కోరుకుంటున్నాను సార్. ఎస్, ఇప్పుడు విలువల బడి అంటే నేను ఒక చిన్న పాట పాడతాను. ఎందుకంటే విలువల బడి ఎప్పుడు కూడా పాటతో ప్రారంభమవుతుంది. అది చెప్తే మీకు అంతా క్లారిటీ వచ్చేస్తుంది అనమాట, విలువల బడిలో ఏం జరుగుతుంది. ఆ తర్వాత నేను చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, ఇంటింటి గుమ్మంలోన తోరణాలకైనావు, పెళ్ళిళ్ళు పండుగలొస్తే పలకరించే పందిరివైనవు, హిందూ ముత్తైదువలాగా ఇంటి ముందే ఇలా వేల్పైనవు, చుట్టాలు పక్కాలొచ్చిన.
ఇక్కడ చూడమని అన్నాను.
కార్యక్రమానికి వచ్చేసిన మన గ్రామానికి ఎంతో దూరం నుంచి వచ్చేసినారు. మనది చిట్ట చివరి గ్రామం మన అనంతపురం జిల్లాకి. కాబట్టి ఇంత దూరం వాళ్ళ సమయాన్ని కేటాయించి మన కోసం ఏదో నాలుగు మంచి మాటలు చెప్పాలని మన గ్రామానికి వచ్చేసినట్టు వాళ్ళకి ఎంతో కృతజ్ఞతలు. మన ఊరి తరపున, నా తరపున కూడా మీ అందరు కృతజ్ఞతలు.
ఈరోజు రామ్ చరణ్ బర్త్డే. ఇదేదో సినిమా ప్రోగ్రామ్ అనుకోద్దండి ఎవరు. రామ్ చరణ్ అంటే చిరంజీవి కొడుకు తెలుసు కదా అందరికీ. ఆయన ప్రోగ్రాము అందరూ కేకులు కోసుకొని పూసుకొని ఇట్లా కార్యక్రమాలు లేకుండా పిల్లలకి మంచి ఈ ఈ కార్యక్రమానికి ఇట్లా బర్త్డే రోజు ఒక మంచి ప్రోగ్రామ్ చేయండి, పిల్లలకి డెవలప్ అవుతారు, ఒక మంచి మాట నాలుగు మాటలు చెప్పండి అనే ఉద్దేశంతో మన కార్యక్రమానికి పెద్దలు అక్కడి నుంచి వచ్చేసి వచ్చేసినారు. కాబట్టి వాళ్ళకి మన మన పిల్లలకి ఎట్లుండాలా, పిల్లలకి ఏ విధంగా ఉండాలా, ఇప్పుడు యువత చెడిపోతున్నారు అంతా, ఏ విధంగా ఇప్పుడు బెట్టింగ్లు ఆడి తర్వాత ఆడపిల్లలు చిన్న చిన్న పిల్లలు కూడా మానభంగాలు గురవుతున్నారు. ఇట్లాంటి కొన్ని విషయాలు మనము తల్లిదండ్రులు చెప్పలేకపోతున్నాము, బల్లలు చెప్పలేకపోతున్నారు కొంతవరకు.
అన్నా సార్ రాలేదు సార్.
కాబట్టి ఇలాంటి కార్యక్రమాల ద్వారా మనకి తె తెలిసిన విషయాలు తెలియని విషయాలు కొన్ని చెప్పడానికి అక్కడి నుంచి మనకు ప్రతించి ఆలకిస్తారని కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చేసినటువంటి మన పెద్దలకి, అదేవిధంగా అన్న పాటేల్ సురేష్ అన్న గారికి, ఓబ్లేస్ అన్న గారికి, పతిఅన్న గారికి, ఇక్కడ వచ్చేసిన అందరికీ కూడా, పత్రిక విలేకరులందరికీ కూడా ధన్యవాదాలు అందరూ తెలియజేస్తున్నాను. విలువలు విలువలు బడి అంటేనే మనుషులు విలువలు మర్చిపోయారని చాలా రోజులైందని గుర్తు చేయడానికి విలువలు బడి పెట్టారు. వాస్తవంగా మా సోదరుడు చెప్పిండు, పుట్టినరోజు అంటే కేకులు కోయడం, మగనిండా పూసుకోవడం, తనలాడడం అని. కార్యక్రమాన్ని ఇక్కడ విలువలు బడి కార్యక్రమాన్ని చేయించి స్థాయికి రావాలని కోరుకుంటున్నాం. పిల్లలకి దయచేసి తల్లిదండ్రులు ముందు దయచేసి సెల్ ఫోన్ని దగ్గర చేయొద్దండి. ఈ దీనిలో ఉన్నంత చెడు ఏ దాంట్లో లేదు. మనుషులు చెడిపోవడానికి కారణం హండ్రెడ్ హండ్రెడ్కి హండ్రెడ్ అంటే వందకు వంద శాతము సెల్ ఫోనే. ఈ జీవితం చిన్న పిల్లలు కూడా, పిల్ల ఎడితేనే తల్లి కూడా సెల్ ఫోన్ చేతికిస్తుంది. దాంట్లో మంచి చెడే కాదు, సర్వనాశనాన్ని కోరుకునే సమస్యలు ఉన్నాయి. పిల్లలకి ఏదైనా మంచి మాటలు నేర్పించండి. పక్కన ఇంటి పక్కలతో దయచేసి కొన్ని ఊర్లలో ఏమంటారంటే ఇంటి పక్కలంతా కూడా కొట్లాడితే కూడా ఈ రోజు కొట్లాడితే ఇది సంవత్సరం వరకు ఇట్లా కొనసాగిస్తుంటారు. కానీ ఇలువలు బడి అనేది ఎందుకంటే ఇలువ నేర్పించుకోవడం, మన ఊర్లో మనం విలువలుగా ఉండాలనేది ఒక ఆలోచన. మన పక్కల వాళ్ళతో కూడా మాట్లాడితే నష్టం వచ్చిందేమో, ఆమెనే ఒకరు చెడ్డగా మాట్లాడింది అనుకో, మనమే మంచిగా మాట్లాడమని మాట్లాడతారు. అరే నేను చెడ్డ మాట అన్నా కూడా మళ్ళీ ఆమె నాతో బాగా మాట్లాడింది, నేను కూడా పద్ధతిగా ఉండాలా, పద్ధతిగా మాట్లాడాలని ఉంది. కాబట్టి దయచేసి పిల్లలకు కూడా ఏదైనా చెడు చెడు ఆలోచనలు మనం మాట్లాడే పెద్దోళ్ళు మాట్లాడే బూతులే పిల్లలు దాన్ని ఇంకో రకంగా తీసుకుపోతారు. అలాంటివి కూడా లేకోకుండా ఈ పిల్లలు కూడా మంచి సమయంలో సెల్ ఫోన్లని దూరం పెట్టి సభ్యత సంస్కారాలు మనం మాట్లాడే పద్ధతులు పిల్లలు కూడా నేర్పించి అన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. అదేవిధంగా సారోళ్ళు ఇలాంటి పద్ధతులు ఇంకా ఎన్నో చెప్పడానికి పెద్దలు ఇద్దరు వచ్చారు. ఎందుకంటే మనకి సమయం లేదు కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.